All right, Heart of God Church, we're gonna praise the Lord. Let everything that is breath, praise the Lord. Praise the Lord. Let everything that is breath, praise the Lord. Praise the Lord. I praise in the valley, praise on the mountain, yeah. I praise when I'm sure and praise when I'm doubting. I praise when outnumbered, praise when surrounded. 'Cause praise is the waters my enemies drowning. Come on, you know. As long as I'm breathing, I've got a reason to praise the Lord. Oh, my soul. Praise the Lord. Oh, my soul.
దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి మోషే ఒక మంచి ఉన్నతమైన విద్యను చదివాడు, ఒక మంచి ఉన్నతమైన చదువులు చదివాడు. ఎవరు? ఆ, ఉన్నతమైన చదువులు చదవడానికి కారణం ఏంటి? దేవుడు మోషేను ఎన్నుకున్నాడు కాబట్టి. తర్వాత చదువులు అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలు అని చెప్పిన వారికి ఇరవై లక్షల మందికి మంచి నాయకుడయ్యాడు. ఇంగ్లీష్లో లీడర్, తెలుగులో నాయకుడు. కాబట్టి అంత మంచి లీడర్ అవ్వడానికి, అంత మంచి నాయకుడు అవ్వడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు? ఎవరు? మోషే. దేవుడి మాటలు దీవించునుగాక.
Oh, my soul. I won't be quiet. My God is alive. How can I keep it inside? Praise the Lord. Oh, my soul. So how to God church, let me see you move.
దేవుడు ఎన్నుకోవలసి వచ్చి తన పని చేయాలనుకుంటే, మనుషుల్ని ఎన్నుకోవాలనుకుంటే దేవుడిలో లోకంలో ఉన్న గొప్పవారిని ఎన్నుకోడంట. ఎవరిని ఎన్నుకుంటాడు? ఆయన మాట ఎవరైతే వింటారో, ఒబే చూపిస్తారో, ఆ పేదవారు ఉంటారో, దేవుని ఎరిగే వాళ్ళు ఉంటారో, ఆయన పని చేస్తామని ముందుకొచ్చే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళనే దేవుడు ఎన్నుకుంటాడు. అలాగే ఈ మేరీ స్లేజర్ని కూడా దేవుడు ఎన్నుకున్నాడు.
Praise 'cause you're true. Praise 'cause there's nobody greater than you. I'll praise.
You raised, you rose, defeated the grave. I praise 'cause you're faithful, praise 'cause you're true, praise 'cause there's nobody greater than you.
నాకు ఫ్యూచర్ మంచిగా ఉండాలి, నా ఫ్యూచర్ బాగా డిజైన్ చేయేసయ్యా, నాకైతే ఏమీ తెలియదని ఒక వైట్ పేపర్ని మనం ఎలా సైన్ చేసి ఇస్తామో అగ్రిమెంట్ లాగా, అలా ఒక వైట్ పేపర్ లాగా సైన్ చేసేసి దేవుని చేతిలో పెడితే దేవుడు మన జీవితాన్ని ఎలా మౌల్డ్ చే ఎలా రాయాలనుకున్నా అలానే రాస్తాడు. ఓకేనా? సరేనా? అందరూ విన్నారా?
I'm gonna praise the Lord, oh my soul. I won't be quiet, I won't be quiet. My God is alive. How could I keep it inside? I won't be quiet. I won't be quiet. My God is alive. How could I keep it inside? I won't be quiet. I won't be quiet. My God is alive. How could I keep it inside? I'm gonna praise the Lord, oh my soul. Hey, hey.
And దావీదు ఎప్పుడు దేవుడు చెప్పింది చేసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ విజయాన్ని పొందుకున్నాడు. ఇజ్రాయేల్కి రాజుగా అయ్యాడు. ఇప్పుడు ఇద్దరు చోజన్ పర్సన్లే, కానీ సౌలు ఏమయ్యాడు? రిజెక్ట్ అయ్యాడు. దావీదు ఏమయ్యాడు? చోజన్ అయ్యాడు. ఓకేనా? మనం కూడా చోజన్ పర్సన్లో ఉండాలంటే దావీదులాగా దేవుడు చెప్పిన మాటలు. ఇప్పుడు దేవుడు మనతో ఎలా మాట్లాడతాడు? బైబిల్ ద్వారా, పాస్టర్ గారు వాక్యం చెప్తారు కదా, వాక్యం ద్వారా, కళల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు దేవుని మాట మనము వినాలి. దేవుడు ఏది చెప్తే అది చెయ్యాలి. అప్పుడే మనం చోజన్ పర్సన్స్గా ఉంటాం. ఈరోజు మన విబిఎస్ కార్యక్రమాన్ని నడిపించడానికి విజయనగరం నుంచి అండ్ మోషేష్ పందిరి అండ్ టీం అని వాళ్ళు వచ్చారు.
ఓకే, ఒక తమిళ పాట నేర్చుకుందాం, ఓకేనా? ఓకే, ఇష్టమేనా మీ అందరికీ? తమిళ అంటే ఇష్టమేనా? ఇష్టమేనా? ఓకే, తమిళ పాట నేర్చుకుందాం. సో నేను ఒక లైన్ పాడ ఆపేస్తాను, మీరు అందరు నా వెనకాల పాడాలి, ఓకేనా? సునామీ సునామీ వందాచి, సునామీ సునామీ పోయాచి. ఓకే, ఇక్కడ వరకు పాడుదాం, ఓకేనా? ఓకే, నాతో కలిపి పాడండి, ఓకేనా? Ready, one two three start. Tsunami tsunami వందాచి, tsunami tsunami పోయాచి, tsunami tsunami టింటినానా హే టింటినానా హే టింటినానా టింటినానా హే ఇటు సైడు టింటినా ఏ టింటినా నా టింటినా ఏ టింటినా నా పావం శావం పావం పోయాచి శావం శావం పోయాచి పా పాడాలి శావం పిప్పినా ఏ పిప్పినా ఏ పిప్పినా నా పిప్పినా ఏ పిప్పినా పిప్పి పిప్పినా ఏ పిప్పినా నా పిప్పినా ఏ పిప్పినా ఏ వా
రే ఏంట్రా బొమ్మలు ఆగట్లేదు? రే ఆన్ అవ్వట్లేదు, ఆఫ్ అవ్వట్లేదు. రే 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 జంబో, రే బొమ్మలు ఆఫ్ అవ్వట్లేదురా, బొమ్మలు ఆఫ్
ఏరా ఇక్కడ ఎక్కడ ఉంటుంది స్విచ్. రే ఏం రావట్లేదే?
రే బొమ్మలు ఆఫ్ అవ్వట్లేదు.
రే ఇదే ఇంకా ఎక్కువ అవుతుంది బొమ్మ.
స్పీడ్ స్పీడ్ పెరిగిపోతుంది.
రే ఎక్కువ బాక్సింగ్ రే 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 రే
ఓ ఫాస్ట్ వచ్చేస్తుందిరా. రే బాక్సింగ్, రే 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 బాక్సింగ్, రే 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 ఆఫ్ అవ్వట్లేదు. అటు ఇటు అటు రే ఓరు బాబు, రే ఆఫ్ అవ్వట్లేదు.
రే ఏం ముందుకు వచ్చేస్తుంది? రే రే ఎలా పడతావు? రే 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 నీకు అప్పటికే చెప్పాను రా వద్దని. అయ్యా బాబు రే
రే అప్పటికి చెప్పాను రా, వద్దు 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 అని ముత్తుకున్నాను రా, ఇలా చేసావు చివర్లో నువ్వు.
రే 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 రే
రే
రే ఇప్పుడు ఓనర్ గారు వస్తే ఏ పరిస్థితి?
రే చచ్చావురా, అయ్యగారు వచ్చేస్తారు.
రే ఫోన్ వస్తుందిరా. హలో
చెప్పరా జింబు.
అయ్యగారు
సార్, సార్ వస్తున్నారా?
నేను ఒక హాఫ్ అన్ అవర్ వస్తున్నాను రా.
రే సార్ సార్ ఓకే రండి రండి.
ఏమైందిరా?
వెళ్ళరండి వెళ్ళరండి వెళ్ళండి.
రే జింబో
రే చచ్చావురా.
ఒరే ఆగట్రా, కాలు కదరా. ఏం ఆగట్లేదా?
రే బొమ్మలు, రే జిబో బొమ్మలు ఆన్ చేసాం కానీ ఇగో అట్లే చెదగొడేద్దాం. చెదగొట్టేస్తే ఇంకా చెదగొట్టేద్దాం. రే బొమ్మలు చెదగొట్టేదు. రే రే బొమ్మలు కొట్టేద్దాం. అయ్యంతలో చిరిగిపోయని చెప్పేద్దాం అయ్యగారికి.
చదవకూడదా?
అయ్యగారికి చెప్పేద్దాం అలాగని.
ఈ కిలక్ కాదా మీకు? ఏరా నన్ను నాలుగు దెబ్బలు కొట్టాడు. అమ్మా
సిక్స్ కొడతా, సిక్స్
క్రికెట్ రా దిగిందిరా క్రికెట్. అమ్మయ్య రే రే గురువు గారు వచ్చేస్తే ఇప్పుడు ఏదో పరిస్థితి.
రే రే అయ్యగారు కార్ సౌండ్ వస్తుందిరా.
వస్తుంది.
అయ్యగారు ఆగండి ఆగండి.
రే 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 రే
బొమ్మలు బాగానే ఉన్నాయి అయ్యగారు, కూర్చోండి.
రే
అయ్యగారు మీరు కూర్చోండి. అయ్యగారు అయ్యగారు బొమ్మలు బాగానే ఉన్నాయి, మీరు భయపడకండి. పిల్లలు బొమ్మలు బాగానే ఉన్నాయి లేవా?
రే బొమ్మలు బాగానే ఉన్నాయి కదా.
బొమ్మలు బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయా? Very good.
రే నేను బొమ్మలు అడిగి అరే మీరు ఆగండి.
ఏ బొమ్మలు బాగానే లేవా? ఏ బొమ్మలు బాగానే లేవా?
రే మీరు ఆగండి.
ఏ జంబు జంబు, మన పని అయిపోయిందిరా.
అరే మీరు ఆగండి.
అయ్యారు
అయ్యారు
ఏంట్రా మీరు?
అయ్యారు బాగానే ఉన్నాయి.
అయ్యారు అలకండి, అయ్యారు అలకండి,
అరే మీరు ఆగండి, మీరు ఆగండి, బొమ్మలు చెప్తాను, ఆగండి.
అయ్యారు బాగానే అయ్యారు.
సరే సరే ఆగండి, మీరు ఆగండి. రే ఏమైంది అంతనే లంబ?
అయ్యగారు
రే ఎక్కడున్నారా?
అయ్యగారు కావాలని చేయలేదండి.
రే తుడిసే మెసేజ్ గోవిందా.
అయ్యగారు
ఈ నవ్వుకునేది
అయ్యగారు కావాలని చేయలేదండి. అయ్యగారు కావాలని చేయలేదు.
ఏం చేస్తారా మీరు? నాకు డౌట్ వస్తుంది. లంబా
అయ్యగారు కావాలని చేయలేదు, వదిలేయండి మమ్మల్ని.
ఈ కోహ్లీ గారి డౌట్.
అయ్యగారు కావాలని చేయలేదు. అయ్యగారు ప్లీజ్ వదిలేయండి మమ్మల్ని. అయ్యగారు అరే జమా
అయ్యగారు బొమ్మలు ఎరగొట్టేశారా?
అయ్యగారు ఏంటండి ఇదే బిజినెస్ అది ఇది అని చెప్పేసి బొమ్మలు మీరే కొట్టేస్తారా?
ఎంత పని చేశారు అయ్యగారు?
ఇదేమైనా అన్యాయం అండి?
కోటి రూపాయల బొమ్మలు.
అరే
అరే ఎవరో చెత్తకొట్టారు పిల్లలు.
రే
అయ్యగారు అయ్యగారు మీరేనట. ఎవరో అయ్యగారేనా? అయ్యగారే కదా, అయ్యగారు అయ్యగారే
రే ఇది ఎవరు బాగుంటుంది? ఇది ఎవరు బాగు చెప్పండి?
అయ్యగారు మీరే చేశారండి. ఇప్పుడు వచ్చారు, మీరే వచ్చారు.
రే మీకు నమ్మకం ఇచ్చాను నేను నేను కాపలా కాయమని చెప్పి. మీకు బుర్రలేదండి మీకు? మీకు ఎలా కావాలా మీకు?
అయ్యగారు కొట్టదు, అయ్యగారు కొట్టదు, అయ్యగారు.
ఎలా కదా? రే ఆగండ్రా, ఆగండ్రా, రే లంబా, రే చెప్పురా, ఆగండ్రా, ఆగండి, ఆగండి, ఆగండి.
బైబిల్లో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఎవరికి రావా? పాత నిబంధనలో ఉన్నవి.
కాండం, ద్వితీయోపదేశ కాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, మొదటి రాజులు, రెండో రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండో దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, యెషయా, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి.
Ready start.
ఆదికాండం, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథాలివి. ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథాలివి. ఆదికాండం, నిర్గమకాండం, లేవియకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథాలివి. ద్వితీయోపదేశకాండం, ధర్మశాస్త్ర గ్రంథాలివి. యెహోషువ న్యాయాధిపతులు, రూతు, సమూయేలు రాజులు, దిన వృత్తాంతములు,
యెహోషువ న్యాయాధిపతులు, రూతు, సమూయేలు, రాజులు, దినవృత్తాంతములు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరులు చరిత్ర గ్రంథాలివి. ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరులు చరిత్ర గ్రంథాలు.
పిల్లలు, స్టార్టింగ్లో మీకు ఒక పాట నేర్పించాం, గుర్తుందా? ఏం పాట?
వినిపించట్లా.
ఏం పాట? బండి గుర్తుందా? ఓకే, మీ మీ పాట దగ్గర మీరు వెళ్ళిపోండి.
రెడీయా? హల్లెలూయా!
అన్నయ్య చెప్పింది వింటాము, మాట్లాడకుంటాము, మౌనంగా ఉంటాము, చేతులు కట్టుకుంటాము, నోటి మీద వేలేసుకుంటాము.
అదిగో time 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 up. Okay okay.